ఎంతో రుచిగా ఉండేటువంటి కాకరకాయ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. కొంచెం తీయగా, కొంచెం పుల్లగా, కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాని గురించి బాణాలు పెట్టేసుకున్నానండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ పోపు కొంచెం అట్లా వేగుతుండగా స్లిట్ చేసిన పచ్చిమిర్చిని ఒక నాలుగైదు వేసుకున్నానండి. అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్ పీసెస్ యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్ పీసెస్ని కొంచెం అట్లా ఫ్రై అవనిస్తున్నానండి. ఈ లోపు కాకరకాయని మనం చక్క చక్రాల్లో కట్ చేసుకుని పెట్టేసుకుంటాం అనమాట. అవి యాడ్ చేసేస్తున్నాను ఇక్కడ. యాడ్ చేసేసుకున్న తర్వాత వీటిని అంతటిని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాం. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ కారం యాడ్ చేసేస్తున్నానండి. One and half tablespoon add చేస్తున్నాను. ఈ లోపు పెద్ద లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి జ్యూస్ తీసుకుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. మీరు తినే పులుపుని బట్టి, కారం బట్టి పులుపు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా సరిపడా వాటర్ కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్స్ చేసేస్తాము. ఫస్ట్ ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ డ్రై రోస్ట్ చేసుకున్న మెంతిపిండి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ నిండా నువ్వులు పొడి అండి. దీన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకుని చక్క పౌడర్ చేసుకుంటాం అనమాట. ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకున్నాను. కొత్తిమీర సన్న కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తామండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనకి కాకరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయి పులుసు దగ్గరికి అవుతుంది అనమాట. మనం వేసిన ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇంకా డిష్ అవుట్ చేసుకుని వేడి వేడి అన్నంలో దీన్ని సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా దీని కాంబినేషన్లో నేను ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. త్రీ ఎగ్స్ తీసుకుని దాన్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారము, అదేవిధంగా కొంచెం గరం మసాలా పొడి వేసుకుని అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్లో మనము ఎగ్ మిక్చర్ని వేసుకుని రెండు వైపులా రోస్ట్ చేసుకుంటే ఆమ్లెట్ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కాకరకాయ పులుసు వేసుకుని పక్కన ఆమ్లెట్ వేసుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. కాబట్టి మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైందండి. నన్ను మీ లైక్ ద్వారా ప్రోత్సహిస్తారని అనుకుంటూ ఉన్నాను. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు ఒక ఎంకరేజ్మెంట్ని, మరికొన్ని వీడియోలు చేసేలాంటి ఉత్సాహాన్ని ఇస్తుందండి.